రామ్మా, ఏంటో ఇంత చిన్న వయసులో మీ అమ్మకి ఎన్ని కష్టాలు.
అసలు ప్రాబ్లం ఏంటి?
కమిషనర్ గారు అమ్మాయివి, నీకెలా తెలుస్తాయమ్మా మా బాధలు? కొత్త ఫ్రిడ్జ్ ఇంకా ఓపెన్ చేయలేదా? ఈ కాలనీలో అందరూ రెండు చేతులా సంపాదిస్తుంటే ఈయన మాత్రం నీతి నిజాయితీ అంటాడు. కూటికా గుడ్డకా? తాటి చెట్టు కింద కూర్చుని పాలు తాగుతున్నాడన్నా, పోలీసు ఉద్యోగం చేస్తూ చేయి చాపట్లేదన్నా ఎవరు నమ్మరండి అంటే వింటేనా?
అయ్యో, మీరు ఇక్కడ ఉండి సాధించుకోవాలి కానీ మీరు వెళ్ళిపోతే సమస్య తీరుద్దా?
అవును, మా మాట విని మీ పుట్టిన ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోండి.
ఆయనతో మేం మాట్లాడతాంగా.
సరేనమ్మా, మీరు చెప్తున్నారు కాబట్టి ఈసారి కుండిపోతాను. వారం రోజుల్లోగా ఆయన మారారా సరే సరి, లేకపోతే సర్దిన సూట్ కేసు రెడీగా ఉందిగా, మా పుట్టింటికి వెళ్ళిపోతాను. రావే.
అక్క Suit case.
వెళ్ళమ్మా.
పద.
నల్ల గేటు, సిమెంట్ రోడ్డు, ఇదే.
ఇదేందిరా పండగ రోజు దేవుడి దర్శనానికి వచ్చినట్టు పోలీసు వాళ్ళందరూ ఇవాళ నా దర్శనం కోసం వస్తున్నారు.
అమ్మని బొంతకున్నది బద్రిగడ. బద్రి, బద్రి, ఈ చేయగా ఈగ వలన తట్టుకోలేని నీ స్మూత్ ఫేస్ ని కుళ్ళబొడిచింది. ఈలాంటియేగా జీవిగా ఉండే నీ బాడీని బెండి తీసింది. నాకు తెలుసు బద్రి, నువ్వు ఆ దొంగతనం చేయలేదని నాకు తెలుసు. కానీ ఏం చేయమంటావు, డ్యూటీ నా నోరు నొక్కేసింది, చట్టం నా చేతులు కట్టేసింది. నో నో, నీ మీద ఏ కేసు ఉండటానికి వీలేదు. ఎత్తేస్తా, ఎత్తేస్తా, ఎత్తేస్తాను అనుకో. ఇప్పుడు నీ మీద ఏ కేసు లేదు అనుకో. నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు అనుకో. కేసు పోయింది కాబట్టి నీకు నా రుణం తీర్చుకోవాలనిపిస్తుంది. అందుకోసం ఏ కారో బంగ్లానో ఇవ్వాలనిపిస్తుంది. ఇస్తావు, ఇచ్చావు, నాకొద్దు, నాకొద్దు. బద్రి, ఫీల్ అవుతున్నావా? సరే, నీ సంతోషం కోసం ఇదిగో ఈ బొంత తీసుకెళ్తాను. ఇది కూడా ఎందుకు తీసుకెళ్తానో తెలుసా? నువ్వు ఫీల్ అవుతావు కాబట్టి.
అసలు ఇప్పుడు ఏం జరిగిందిరా?
ఏకపాత్రాభినయం.
అరే మళ్ళీ కూడా పడేసిండ్రా పోయి, దీనికేమందా బొక్క?
ఏంట్రా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఏమానా మళ్ళా బయట పడేసింది, తీసుకొని వచ్చిన.
అబ్బా, ఈ పోలీసు వాళ్ళకి టోకున మెంటలు ఎక్కేసినట్టు ఉందిరా. తీసుకుపోతున్నారు, బయటపడేస్తున్నారు, తీసుకుపోతున్నారు, బయటపడేస్తున్నారు.
అంబా అంబా.
అబాబాబాబా, ఏంటండి ఆ గావు కేకలు? ఆవునో దొండో పిలిచినట్టు. అదేంటి పొద్దున తలపేస్తున్నారు? ఏమైనా వెధవేషాలు వేద్దామనా?
ఇప్పుడు ఆ వేషాలు ఒకటి తక్కువ. అవును, ఆ కానిస్టేబుల్ ఏడు కొండలతోటి నీకేమో ఒక సూట్ కేసు పంపించాను, ఇచ్చాడా?
ఇచ్చాడు.
అది తీసుకురావే చూపిస్తాను, అది తీసుకురావే చూపిస్తాను.
ఏముందండి అందులో? అయ్యో ఏముందండి?
తీసుకురాపో, తీసుకురాపో, తీసుకురాపోవే.
కర్మ.
అబ్బో, ఎవరన్నా చూస్తారు, ఎవరన్నా చూస్తారు, ఎవరు చూడకూడదు. తీసుకురావే, తీసుకురావే.
ఏముందండి ఇందులో?
ఈ రోజుతో మన జాతకాలే మారిపోతున్నాయే. అండాకా కసం, సింహం కా హుకుం, తెరుచుకో ససేం, తెరుచుకో ససేం. ఇదంతా నీ కోసం. ఇది నువ్వు తీసుకో, వాడుకో, దాచుకో.
ఏంటిది?
ఇదే బ్రా. బ్రా.
ఎవరిది?
అమ్మ బ్రాబోయ్, తెలియదు ఎవరిదో.
ఎవరిదో కూడా తెలియనంత మందిని మెయింటైన్ చేస్తున్నారు మీరు.
నువ్వు ఉండడానికి ఇప్పుడదే గొడవ. ఇందులో డబ్బంతా ఏమైపోయింది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఏడు కొండలు, ఏడు కొండలు, ఏడు కొండలు, ఏడు కొండలు.
సార్ సార్ మీరా? రండి రండి. ఏంటి ఎలా వచ్చారు?
నేను రాలేదు, నువ్వే రప్పించావు.
ఏమైంది సార్?
ఏమైందంట? ఏంటిది?
Alpha suit case.
నేనేమన్నా ఉల్ఫాగాళ్ళ కనిపిస్తున్నానా? ఏ సూట్ కేసు తెలియపోవడానికి? నేను ఇచ్చిన సూట్ కేసు ఏది?
మీ ఆవిడ గారికి ఇచ్చాను కదా సార్, అదేగా మీ చేతిలో ఉంది.
అయ్యో, ఇది ఆ సూట్ కేసు కాదయ్యా. ఇందులో ఆడవాళ్ళ బట్టలు ఉన్నాయి.
మీ ఆడవాళ్ళ బట్టలు పెట్టానని మీరే కదా సార్ చెప్పారు.
ఇందులో ఉన్నది మా ఆవిడ బట్టలు కాదయ్యా.
కాదా?
కావాలంటే చూడు, కావాలంటే చూడు, చూడవయ్యా, చూడు.
అవే
ఏంటండి భోజనం పెట్టేలాగా లేచి వచ్చేసారు? ఇవి నా బట్టలు కదా.
మీ దగ్గరికి ఎలా వచ్చాయి?
నన్ను అడుగుతావే?
ఇప్పుడు అర్థమైంది సార్.
ఏడు కొండలు చీచి.
చిచిచి, నా ఉద్దేశం అది కాదు సార్.
పోన్లే.
ఇందాక నేను మీ ఇంటికి వెళ్తుంటే మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోతున్నాను ఫోన్ చేసింది. కంగారు పడి పరిగెత్తుకొచ్చింది దాన్ని ఆపడానికి. అప్పుడు సూట్ కేసు మారిపోయి ఉంటుంది సార్. మీ సూట్ కేసు లోపల ఉంది, ఉండండి పట్టుకొస్తాను.
ఓహో, ఇది తీసుకుపో. ఏంది ఏడు కొండలు?
Sorry sir.
ఏం సారీ? ఓ, ఎంతలో ఎంత ఘోరం జరిగిపోయిండేది.
ఇదిగో సార్ మీ సూట్ కేసు, ఓపెన్ చేసి చూసుకోండి.
తీసుకురా. నేనేదైనా ఇంటికెళ్ళే ఓపెన్ చేస్తాను. అంబా అంబా, తొలిపేసి తొలిపేసి. ఇది అసలైంది, ఇది అసలైంది. ఇది దా. రావమ్మ మహాలక్ష్మి, రావమ్మ రావమ్మ. ఇది తీసుకో, దాచుకో, ఏమైనా చేసుకో.
అయ్యో,
ఇక్కడ ఆపండి, ఇక్కడ ఆపండి.
ట్రై చేస్తున్నా.
అది ఇదే ఇల్లు. ఈ ఇంట్లో వాళ్ళకి నేను పాత బొంత అమ్మాను.
అలాగే, thank you.
అవును, ఈ ఇంటి అడ్రస్ నేను ఆల్రెడీ పోలీసులు చెప్పాను కదా. వాళ్ళు మీకంటే ముందు వచ్చి బొమ్మ తీసుకొని మీకు ఇచ్చేస్తారు కదా, మళ్ళీ మీరు రావడం ఎందుకు?
నీకు పోలీసు వాళ్ళ మీద అంత నమ్మకం ఉందే?
ఊరకండి. సరిగానే ఇంతకే ఆ బొంతలో ఏటుందండి?
4 కోట్ల రూపాయల డబ్బు.
ఊరకండి, ఎంత మీకు అడ్డికి నేను ఎదాలా కనబడితే మాత్రం మీరు చెప్పింది అలా నమ్మేస్తాను అనుకున్నారా?
నువ్వు నమ్మవనే చెప్పాను.
అన్నా, నీకోసం ఎవరో మేస్త్రి వచ్చాడన్నా.
ఎవడ్రా?
నా పేరు తాపి ధర్మారావు అండి. మీతో పనుండి వచ్చాను.
పనే ఏం కావాలి?
ఈ బొంత కావాలి. ఇది మా సెంటిమెంట్ బొంత అండి. మా కుటుంబంలో అందరి శోభనాలు ఈ బొంత మీద జరిగినాయి. ఆ బొంతలోడు తెలియక మీకు అమ్మేశాడు. నాకేం ఊరికే వద్దండి, ఇది ఇస్తే 1,00,000 ఇస్తా.
లక్ష
రూపాయలేనండి, కావాలంటే 2 లక్షలు ఇస్తాను.
రెండా?
అన్నా వీడు సెంటిమెంట్ పిచ్చోని లేకున్నాడా? వీడు ఎంత అడుగుతా అంత ఇచ్చేటట్టున్నాడు.
మీ ఇంట్లో సీక్రెట్ల తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు ఈ బొంత సంగతే.
ఏం లేదు మేస్త్రి, ఇదే బొంత మీద ఈడికి కూడా సెంటిమెంట్ వచ్చిందంట. అమ్మేట్టయితే నేనే డబ్బులు ఇచ్చి తీసుకుంటానంటున్నాడు.
అయితే వేలం పాట పెట్టండి, ఎవడెక్కువ వాడితే వాడికే బొంత ఇచ్చేయండి.
ఇదేదో బాగానే ఉందే.
అన్నా నేను 3 లక్షలు ఇస్తానన్నా.
నేను 4 లక్షలు ఇస్తానండి.
నేను 5 లక్షలు ఇస్తానన్నా.
ఇదంతా కాదు, 10 లక్షలు ఇస్తాను, ఆ బొంత ఇచ్చేయండి.
బొంతకి 10 లక్షలా?
మీరు ముందు ఆ బొంత ఇస్తే తర్వాత 10 లక్షలు ఇచ్చేస్తాను.
లేవండ్రా, లేవండి లేవండి లేవండి.
లేవండి. ఈ తలగడక్కర్లేదు, తీసుకోండి.
డబ్బులు
కొంచెం 2 నిమిషాలు ఆ రూమ్ వాడుకోవచ్చండి. అయ్యో,
డబ్బులేరా?
ఈ బొంత అక్కర్లేదండి, ఆడికి ఇచ్చేయండి.
అగో ఎట్టా కనపడుతున్నాడా నీకు? నీ పాటికి నువ్వు వచ్చావు, సెంటిమెంట్ అన్నావు, 10 లక్షలకి పాట పాడావు. ఇప్పుడు దాన్ని పీలికలు పీలికలు చేసి నా మొహాలు వాడేసి వస్తున్నావు. రేయ్ కుమ్మండి రెడ్డి.
వద్దండి, నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదండి.
మరి 10 లక్షలే.
ఆ బొంతలో డబ్బులే మీకు ఇద్దాం అనుకున్నాను.
బొంతలో డబ్బా?
ఆహా, అబే అదే చెప్తా.
చెప్పా. అదా సంగతి. పతోడికి బొంత గురించి ఎంత ఆత్రం అందుకా.
పెద్ద ఇదేంటి?
ఎందుకు ఏడుస్తున్నావనా?
4 కోట్లు నా ముడ్డి కింద పెట్టుకుని మరీ పోలీసు వాళ్ళ దెబ్బలు తిన్నాను కదరా. వామ్మో!
ఊరుకోండి, మీరేం తేడుతుంటే నేనేం తేడాలి.
ముందా ఏడు పాపి డబ్బు ఎక్కడ పోయిందో చూడనా.
మొదట బొంత తీసుకెళ్లిన ఎస్ఐ సింహంగాడే కొట్టేసుంటాడా?
ఏమేసావురా?
డైమండ్
దరిద్రుడా, మళ్ళీ అదేనా?
ఒక పక్క నా జీవితంతో ఆడుకుంటూ రూమ్ లో కూర్చొని హాయిగా పేక ఆడుకుంటున్నారా? రే, ఆ సెల్లు నా చేతిలో పడాలరా, అప్పుడు మీతో ఆడుకుంటానురా. నువ్వు కూడా ఇక్కడే ఉన్నావమ్మా.
బీర్ బాటిల్ కోసం గొడవపడి ప్రాణాలు తీసుకోబోయిన ప్రాణ స్నేహితులు.
ఛీ ఛీ ఛీ, బోర్డు బీర్ బాటిల్ కోసం గొడవ పడ్డం ఏంట్రా స్నేహితులు ఏంటి చండాలంగా.
వాళ్ళు స్నేహితులేంట్రా, మనవరా నిజమైన స్నేహితులు.
దోస్త్ మేరా దోస్త్ తు హే మేరీ జాన్.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
ఈ జీవన తరంగాలలో.
ముఖ్య గంట సేపటి నుంచి
బొంత దొరికిందా?
నా బొంద దొరికింది, అందులో క్లాత్ తప్ప క్యాష్ లేదు.
అంటే నువ్వు వెళ్లేలోపు బొంత కొనుక్కున్నోడే కొట్టేసి ఉంటాడంటావా?
వాడి వాటం చూస్తుంటే వాడికి తెలిసినట్లేదు. ఎందుకులే కెలుక్కుంటావని నేను అడగలేదు.
మరైతే డబ్బేమైనట్టు?
మధ్యలో ఏదో జరిగింది. ఓరి మీ అయ్యలు, డబ్బు ఎక్కడ దొబ్బేస్తుంది నేను టెన్షన్ పడుతుంటే తీరిగ్గా ప్యాక్ ఆడుకుంటారా?
ప్యాకెట్ లో మాత్రం టెన్షన్ ఉండదా? 4 జోకర్లు పెట్టుకుని కూడా ఇప్పుడు లైఫ్ వస్తుందా రాదని టెన్షన్ పడిపోయింది.
లేదు లేరా, పాపం వాడు చాలా ఫీల్ అవుతున్నాడు. నేను డ్రాప్.
నేను డ్రాపే.
నేను సేమ్.
హలో, ఎద్దవా నాటకాలు వద్దమ్మా. షో తిప్పిన తర్వాత డ్రాప్లు ఉండవు. డబ్బులు తీయండి, డబ్బులు తీయండి.
10 రూపాయలే కదరా, వదిలే.
ఏ లైట్ తీసుకో.
ఏంటి లైట్లు ఫ్యాన్లు తీసుకునేది? కొట్టేసిన పర్స్ అయినా వదిలేస్తానేమో కానీ ప్యాకెట్లో 10 పైసలు కూడా వదలను. ఒరే నా 10 రూపాయలు పిల్లి గడ్డం సాలే.
సాలే ఇవ్వకపోతే ఏం పీకుతావురా?
ఏం పీకుతారా? అరే
రే, నా మీదే చేయి చేసుకుంటారా పొట్టోడా?
నీ ఫేస్ కు ప్రిన్స్ మహేష్ బాబు కావాల్సి వచ్చిందా? మమైత్ ఖాన్ మోహన్ దానా?
ఏం కూసావ్రా?
వీడు కామెంట్ చేస్తే నాకు మూమెంట్ ఇచ్చావు.
నన్నే కొడతావరా?
ఓరి
మీ స్నేహం తగలయ్యా. ఇంతకు ముందే కదరా స్నేహమేరా జీవితం, మేరా దోస్త్ మేరా దోస్త్ అని పాటలు పాడుకున్నారు.
మీకు ఇలా కాదురా. ఆపండ్రా, ఆపండి.
1000 రూపాయలు కట్టరా? ఎంత డబ్బు?
ఇది మన బ్యాంకులో కొట్టేసిన డబ్బురా.
నా 10 రూపాయలు ఇందులో తీసుకోరా.
అయినా ఈ డబ్బు మన సూట్ కేసులోకి ఎలా వచ్చిందిరా?
ఇంతకీ ఇది మన సూట్ కేసేనా?
ఇందాక ఏడుకొండల భార్య సూట్ కేసుతో ఇక్కడికి వచ్చింది, అప్పుడు మారిపోయి ఉంటుంది.
ఆవిడకి మాత్రం ఈ సూట్ కేసు ఎలా వచ్చి ఉంటది?
తన ఇంట్లో పెట్టిమని సిఐ సింహం ఏడుకొండలకి ఇచ్చాడు. వెళ్తూ వెళ్తూ తన ఇంటికి వెళ్ళాడు. అప్పుడు అతని భార్య చేతికి మారిపోయి ఉంటుంది.
అంటే మనకంటే ముందు ఆ సింహంగాడు బండభద్రి దగ్గర కొట్టేశాడనమాట.
4 కోట్లు రూమ్ లో పెట్టుకొని 10 రూపాయల గురించి కొట్టుకున్నాం కదా. స్నేహాని కన్నా మిన్న
4 కోట్ల.
రే, డబ్బు చేతికి వచ్చేసింది కదా, రాజమండ్రి వెళ్ళిపోదామా?
సదేంట్రా.
తొక్కలో సెల్ ఫోన్ ఎవడికి కావాలి? ఈ 4 కోట్లు కొట్టేశాననుకో, ఈ పెళ్ళాం కాకపోతే ఇంకో నలుగురు పెళ్ళాలు మెయింటైన్ చేయొచ్చు.
ఏదేమైనా మన టైం బాగుందిరా.
కాదురా, టైం బ్యాడు. ఒకసారి అటు చూడండి, ఒరిజినల్ కృష్ణ మనోహర్ జంపు.
అయితే నువ్వు చెప్పినవన్నీ నిజాలేనన్నమాట.
అమ్మ తోడు నిజంగా నిజాలే సార్.
అమ్మ బ్లేడ్ బాబ్జీ.
ఏడుకొండలు, ఏడుకొండలు. హలో
మిస్టర్ సింహం.
నమస్కారం సార్.
నాకిప్పుడే కొన్ని నమ్మలేని నిజాలు తెలిసాయ్యా.
ఓ, టీవీ చూస్తున్నారా సార్? చాలా మంచి ప్రోగ్రామ్ సార్.
అది కాదయ్యా, మన దగ్గర కృష్ణ మనోహర్లా చలామణి అవుతున్నవాడు ఒరిజినల్ కాదు, వాడు blade Babji from Rajahmundry. Secure bank లో 4 కోట్లు దోపిడీ చేసింది కూడా వాడి బ్యాచే.
అబ్బో,
వాడు ఏ క్షణంలోనైనా డబ్బుతో పారిపోవచ్చు.
అవును సార్, వాడు వాడు తొట్టిగ్యాంగ్తో సహా పారిపోవచ్చు, డబ్బు పెట్టి తీసుకొని పారిపోవచ్చు, అసలు మీ అమ్మాయి వాడు పక్కన కూర్చోబెట్టుకొని పారిపోవచ్చు. అసలు అంతెందుకు సార్, నా కళ్ళ ముందే ఎర్ర జీబులో పారిపోతుండొచ్చు.
ఏంటయ్యా కళ్ళకు కట్టినట్టు చెప్తున్నావు?
<laughs> కళ్ళ ముందు జరుగుతున్నది కదా సార్.
కళ్ళ ముందు జరుగుతుంటే పట్టుకోవడం మానేసి కామెంటరీ చెప్తావేంటయ్యా? వెంటనే పట్టుకో, 4 కోట్ల డబ్బు వాళ్ల దగ్గరే ఉంది.
నా దగ్గర ఉండాల్సిన డబ్బు వాడి దగ్గరికి ఎలా వెళ్ళింది?
ఏంటి?
ఏం లేదు సార్, వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నా సార్. ఏమయ్యా బద్రి, నీ కేసు ఎత్తేస్తానని చెప్పారు కదా, ఇంకా ఇదేంటి?
ఏంటి నువ్వు నా కేసు ఎత్తేసేది? నా డబ్బు నాకు ఇయ్యకపోతే నిన్నే నేను ఎత్తేస్తా.
నీ డబ్బా? నీ డబ్బేంటి?
నా బొంతలో నుంచి కాజేశావే ఆ డబ్బు.
ఇంకెక్కడుందో డబ్బు? ఆ డబ్బు తీసుకునే కదా కృష్ణ మనోహర్ అలియాస్ బ్లేడ్ బాబ్జీ గారు పారిపోతున్నాడు.
ఎవరు? ఆ సీఐ కృష్ణ మనోహరా?
ఇంకా ఎక్కడ సీఐ? వాడు డూపు కాడు, సెక్యూర్ బ్యాంక్ దోచేసింది కూడా వాడే. వాడిని పట్టుకోవడానికి పోతుంటేనే నువ్వు అడ్డు చాపేశావు.
ఇదంతా నమ్మొచ్చా?
నీ మీద ఒట్టయ్యా మగడా, కావాలంటే నేను కూడా నీతో వస్తా పదా.
ఎందుకమ్మా ఇంకో మాట దొబ్బడానికా?
కరెక్ట్ గా అర్థం చేసుకున్నా.
అదేంటది?
ఏముంది అక్కడ?
ఎక్కండి.
బాబు ఫుల్ ట్యాంక్.
ఒరే నువ్వు ట్యాంక్ ఫుల్ చేయించు, మేము ట్యాంక్ నీళ్ళు చేసి వస్తాం. వచ్చేవాళ్ళు రండి రా. రాని వస్తావా?
కట్ అయిపోద్ది.